పద్మశాలి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ రోడ్లోని బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇందులో జిల్లా నల్గొండ పద్మశాలి సంఘం అధ్యక్షులు పొట్టబత్తుల సత్యనారాయణ మాట్లాడుతూ telangana జాతిపితగా పిలువబడుతున్న బాపూజీ యొక్క త్యాగం, నీతి, నిజాయితీ, నిబద్ధత telangana సాధించడం కోసం శ్రమించిన ధీరుడన్నారు.
పద్మశాలి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ రోడ్లోని బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఇందులో జిల్లా నల్గొండ పద్మశాలి సంఘం అధ్యక్షులు పొట్టబత్తుల సత్యనారాయణ మాట్లాడుతూ telangana జాతిపితగా పిలువబడుతున్న బాపూజీ యొక్క త్యాగం, నీతి, నిజాయితీ, నిబద్ధత telangana సాధించడం కోసం శ్రమించిన ధీరుడు, బడుగు బలహీన వర్గాల ఉన్నతి కొరకు నిరంతరం శ్రమించిన telangana ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన తొలి మలిదశ ఉద్యమ నేత మన పద్మశాలి ముద్దుబిడ్డకు ఘనంగా నివాళులు అర్పించినారు. ఇందులో నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శులు కర్ణాటి యాదగిరి, పున్న రవీందర్, కోశాధికారి రాపోలు సతీష్, ఉపాధ్యక్షులు మిర్యాల వెంకటేశం, రాష్ట్ర చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి గంజి మురళి, సిఐటియు కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, బీసీ రాజ్యాధికారి సమితి అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, గంజి నాగరాజు, మూడ వేణు, పున్న రమేష్, సైజింగ్ పసుపునూరి యోగానంద, గంజి రమేష్, కర్ణాటి శ్రీరంగం, సిఐడి కార్యదర్శి మిర్యాల శ్రీవాణి, సూరపల్లి భద్రయ్య, వనం చంద్రశేఖర్ మరియు పద్మశాలి కుల బాంధవులు, పద్మశాలి సంఘం నాయకులు ఇటీ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా బాపూజీకి నివాళులు అర్పించినారు.
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో వారికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వారి ఆశయ సాధనాలు బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి. ఈ సందర్భంగా telangana సాధనలో కూడా వారు చేసినటువంటి పోరాటాలు తొలి దశలోను మలి దశలోను చేసినటువంటి పోరాటాలు మా మా అందరికీ స్ఫూర్తి. ఈ సందర్భంగా వారికి వారి యొక్క ఆశయాలను సాధించడం కోసం జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము కూడా బడుగు బలహీన వాళ్ళ కోసం సర్వీస్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
telangana కోసం తృణప్రాయంగా వదిలిపెట్టిన మహనీయ వ్యక్తి. ఈ telangana కోసం మంత్రి పదవులు త్యాగం చేసిన దాంట్లో మన రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, ఒకరు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అయితే మరొకరు నల్లగొండ ముద్దుబిడ్డ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఈ ఇద్దరు కూడా ఒకరు మా పద్మశాలి సమాజానికి చెందిన వ్యక్తి, ఇంకొకరు మా నల్లగొండ జిల్లా ముద్దుబిడ్డ కావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇలాంటి చరిత్ర కలిగిన ఈ నల్లగొండకు ఇలాంటి వ్యక్తులు ఉండటం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే బాపూజీ గారు తన జీవిత సర్వస్వాన్ని చదువుకునే కానించి మొదలు పెడితే తన తుది శ్వాస వరకు కూడా ఈ సమాజానికి సేవ చేసి telangana కోసం పోరాడి తన వృత్తిలో
మరి కొండ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి ఇలా telangana సమాజం మొత్తం ఘన నివాళులు అర్పిస్తూ ఉంది. మరి జిల్లా పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి telangana అనేక ఉద్యమాలకు భారత స్వాతంత్ర ఉద్యమం, మరి telangana సాయుధ పోరాటం, ముల్కీ ఉద్యమం, మరి చివరి telangana సాధన ఉద్యమం చేసినటువంటి ఉద్యమాల ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాడే సామాజిక telangana ద్వారానే బీసీల సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని మరి కాంక్షించిన ఒక దార్శనికుడు. వారు బడుగు బలైన వర్గాల అభివృద్ధికి సహకార వ్యవస్థను స్థాపించిన సహకార ఉద్యమ నిర్మాత మరి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మరి రాజ్యాధికారములకు మరి బీసీలందరూ రావాలి, telangana సాధించుకున్న సామాజిక telangana ఆవిష్కరించాలి, వారి స్ఫూర్తితోటి మనమందరం ముందుకు నడవాలని మరొక్కసారి జిల్లా పద్మశాలి సంఘం పక్షాన ఘన నివాళులు ఆచార్య కొండా లక్ష్మణ్.
జై పద్మశాలి, జై మార్కండేయ. ఈరోజు నల్లగొండ జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పదమూడవ వర్ధంతి కార్యక్రమం హైదరాబాద్ రోడ్లో గల బాపూజీ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ బీసీ సమాజం అనుకోండి, పద్మశాలి సమాజం అనుకోండి, వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఇలాంటి మహనీయ వ్యక్తి కోల్పోవడం మా బీసీ సమాజానికి, పద్మశాలి సమాజానికి తీరని లోటుగా భావిస్తున్నాం. తెల ప్రత్యేక telangana కోసం పాటుపడిన మహనీయుడు, మూడు ఉద్యమాల ముద్దుబిడ్డ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తొలి ఉద్యమంలో, మలి ఉద్యమంలో, చివరకు తుది ఉద్యమంలో కూడా పాల్గొని తొంభై ఏడుల వయసులో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్ష కూడా చేశాడు. తొంభై ఏడేళ్ల వయసులో మనం ఆ వయసులో అంత చలికి తట్టుకొని కూడా దీక్ష చేసిన మహనీయ వ్యక్తి. అలాగే.
కులాలు, బీసీ వెనుకబడిన తరగతి కులాలన్నింటినీ కూడా సహకార సంఘాలు ఏర్పాటు చేసి అన్ని సంఘ అన్ని కులాలకు కూడా ఆయన చాలా సహాయ సహకారాలు చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు. ఆయన ఘనంగా మా పద్మశాలి సంఘం నల్లగొండ జిల్లా తరఫున నివాళులు.